ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా వాముబజ్జిలు అయితే. Hi friends, welcome back to my channel అండి, Jahnavi Ideas and vlogs అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. పాప అయితే నూడిల్స్ తిందామనేసి అడిగిందండి. ఇప్పుడైతే నూడిల్స్ తీసుకున్నాను, బయటకు అయితే వెళ్తున్నాను. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారండి, అందువల్ల నేనైతే వెళ్తున్నాను. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా పాప నేనైతే ఇప్పుడైతే వెళ్తున్నాము, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నామండి, ఇంకా నూడిల్స్కి అయితే వెళ్తున్నామండి. సెంటర్ మీదకి అయితే వచ్చేసాము, నూడిల్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు మన కింద గార్డెన్ అయితే ఉందండి. ఇప్పుడు ఆ గార్డెన్లో వీడియో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన చిన్న గార్డెన్ అయితే చూసేద్దాం. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ది, ఇది వచ్చేసేసి శంకుపూల పువ్వులు ఉంటాయి కదండి, అదైతే ఇది వచ్చేసి మల్లె చెట్టు అండి. ఇంకా తర్వాత ఇది వచ్చేసేసి ఇక్కడైతే పొన్నగంటాకు కూడా ఉంది, చూసారా ఫ్రెండ్స్, పొన్నగంటాకు. తర్వాత వచ్చేసేసి దీంట్లోనే మనకి చామంతులు కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. తర్వాత వచ్చేసేసి వామాకు కూడా ఉందండి, ఇదిగోండి ఫ్రెండ్స్ వామాకు. తర్వాత కలబంద కూడా ఉంది ఇక్కడ ఫ్రెండ్స్, చూడండి, చూసారా ఎన్ని రకాల చెట్లు అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చేసేసి ఇటు పక్కకు వస్తే కనుక ఇంక ఇది వచ్చేసేసి అండి పత్తి చెట్టు అండి, పత్తి అంటారు కదా. ఇంకా ఈ పత్తి అయితే ఇదిగోండి పత్తి కాయలు ఇవైతేని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పత్తికాయ, ఇది ఎండిపోతే పత్తి వస్తుందంట, చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది. ఇంకా దీని తర్వాత వచ్చేసి ఇంకోటి అటు పక్క అయితే గోరింటాకు చెట్టు ఉందండి, అదిగోండి గోరింటాకు చెట్టు అయితే ఇదండి. తర్వాత మనది పెద్దది ములగ చెట్టు అయితే ఉందండి, బాగా కాయలు అయితే బాగా పూస్తాయి. ఇదిగోండి ములగ చెట్టు మంది అయితేని. ఇంకా తర్వాత ఇదేమోనండి బచ్చల కూరాకు అంటారు కదా, ఇది బచ్చల కూరాకండి ఇదైతేని. ఇంకా ఇదిగోండి బాగా అల్లేసుకుంది శుభ్రంగా. తర్వాత ఇదేమో గన్నేరు అండి, గన్నేరు తెల్ల పువ్వులు. ఇంకోటేమో మనకు వచ్చేసేసి రెడ్ పువ్వులు కూడా ఉన్నాయండి, అదిగోండి. ఇంకా రెడ్ పువ్వులు అయితే ఇదేని, ఇదైతే రెడ్ పువ్వులు అండి, మనది పెద్ద గార్డెన్ అండి, ఇదైతే రెడ్ పువ్వులు. తర్వాత జామ చెట్టు అండి, ఇదిగోండి జామ చెట్టు కూడా ఉందండి, ఇదిగోండి మీకు చూసారా ఫ్రెండ్స్, జామ చెట్టు కూడా ఉంది. తర్వాత మీకు మామిడి చెట్టు కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇదైతే మందారం అండి, మందారం చెట్టు. పూలు అయితే బాగా పూస్తాయి, మార్నింగ్ అయితే పూలు కోసేస్తారు. ఇదైతే నేను ఈవినింగ్ తీస్తున్నానండి, మామూలుగా అయితే మార్నింగ్ అయితే పూలు ఉంటాయి. దీని తర్వాత వచ్చేసి మనకు ఉసిరి చెట్టు కూడా ఉందండి, ఇదిగోండి పెద్దది ఉసిరి చెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉసిరి చెట్టు అయితే ఇక్కడ ఉంది, చూపిస్తాను ఇది కూడా మీకు.
ఇదిగోండి ఉసిరి చెట్టు అయితే చాలా పెద్దది మీకు. తర్వాత అక్కడే మామిడి చెట్టు కూడా ఉందండి. ఇదిగోండి మామిడి చెట్టు కూడా కనపడుతుంది మీకు. అదిగోండి అక్కడైతే మామిడి చెట్టు కూడా ఉంది. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడైతే నేనైతే 10 రకాల చెట్లు దాకా వచ్చినాయండి. ఉసిరి చెట్టు ఒకటి, మందారం చెట్టు ఒకటి, బచ్చల కూరాకు ఒకటి, తర్వాత ఇదే ఇక్కడ తర్వాత అయితే మామిడి చెట్టు అయితే ఒకటి పెరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్ మామిడి చెట్టు. ఇంక తర్వాత ఇదైతే నిచ్చమల్ల పువ్వు అంటండి అదైతేని. ఇంకా తర్వాత మనకైతే చివర్లో అయితే అరటి చెట్లు అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అదిగోండి అరటి చెట్లు. అరటి గెల కూడా బాగా పెద్దది వస్తుందండి. మొన్నే కోసాము, బాగా పెద్దది. అరటి చెట్లు కూడా బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి వాటర్ కూడా మావి ట్యాంక్ వాటర్ అనేవి ఇక్కడ కారుతూ ఉంటాయండి, చెట్ల మీద పడతాయి, భలే ఉంటుంది వ్యూ అయితే. అరటి చెట్లు అయితే కనుక 3 ఉన్నాయండి, ఒకటి కాదు 3. చక్కగా గెల అయితే బాగా వస్తుందండి, పెద్ద గెల వస్తుంది మన అరటి చెట్టుకు కూడా. మొన్నే గెల కోసేసాము మేమైతేనే, కోసి కూర వండాము. పెద్దదండి గార్డెన్ అయితే, బాగుంటుంది గార్డెన్ కూడా మాది. ఇదిగోండి ఇదిగోండి గార్డెన్ పెద్దదే.
నేను
చక్కగా వీటికి నీళ్ళు అయితే పోస్తారండి రోజు
అట్లా పెట్టి నీళ్ళు
అండి. ఇదైతేనే కరేపాకు చెట్టు అండి, కరేపాకు.
ఏంటి మమ్మీ? కప్ప షర్టు బాగున్నది, కప్ప షర్టు బాగుంది.
మా పాప అయితే ఇంకా మాట్లాడుతుందండి, కరేపాకు చెట్టు బాగుందా అని అడుగుతుంది, చిన్న చిన్న మాటలు. ఇదిగోండి
కలపు బాగున్నది.
ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి ఇవన్నీ. తర్వాత మనకు పెద్దది కూడా ఉందండి కరేపాకు చెట్టు అయితే. ఇదిగోండి ఇటు పక్క వచ్చేసేసి తెల్ల పువ్వులు అంటారు కదండి. ఇంకా అక్కడైతేనే జామ చెట్టు, తర్వాత ఎర్రమందారం, తర్వాత ఇక్కడ వచ్చేసి ఎర్ర పువ్వులు అండి. ఇంక ఇదేనండి మన గార్డెన్ అయితే టోటల్లీ. Bye friends. ఈ గార్డెన్కి అయితే ఎందుకు వచ్చానంటేనండి వామాకు కోసమని వచ్చాను. ఇంక వచ్చాను కదా అనేసి నేనైతే ఇంకా తీస్తున్నానండి వీడియో అయితే. ఇది వామాకు కోసుకుందాం అనేసి వచ్చానండి. ఇప్పుడైతే వామాకు కోస్తాను. ట్రైప్యాడ్ లేదు కదండి, అందుకే ఇన్ని కష్టాలు అయితే.
వామాకైతే కోసుకున్నానండి, ఇంట్లోకి అయితే కావాలి అందుకని వామాకైతే కోసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతేనండి వామాకులను అయితే కడుక్కోవాలి ఫస్ట్ మనం తెచ్చి, ఎందుకంటే మట్టి అవి ఉంటాయి కదండి ఆకుల మీద అయితే. వామాకులు అయితే శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. అక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. తర్వాత చిన్న బౌల్లో వామాకులు కడుక్కున్నాక చిన్న బౌల్లో అయితే శనగపిండి, తర్వాత ఉప్పు, కారం, పసుపు అవన్నీ అయితే వేయాలండి. వామాకులు కడుక్కున్నాకైతే శుభ్రంగా తుడుచుకోవాలి, ఇంకా చూపిలేదులేండి. కారం, ఉప్పు, పసుపు, కొంచెం సోడా ఉప్పు అయితే వేసుకోవాలండి వాటిల్లో. ఎందుకంటే కారం మనం మిర్చి వేయట్లేదు కాబట్టి వామాకు కాబట్టి వేసేది, కారం అయితే వేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, సోడా ఉప్పు అయితే వేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి. కానీ నీళ్లు పోసుకునేటప్పుడు అయితే నెమ్మదిగా వేసుకోండి, ఎందుకంటే పిండి అనేది జారు జారుగా అనుకుని కొంచెం గట్టిగా ఉండాలండి, ఎందుకంటే ఆకు అయితే పట్టాలి కదా. వాటన్నిటిని అయితే ఇప్పుడైతే మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటే మనకు పిండిలో ఈ కారం, మనం వేసిన ఉప్పు ఇవన్నీ అయితే మనకి కలుస్తాయి కాబట్టి శుభ్రంగా కలిపేసుకోవాలండి. బాగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటే నేనైతే కలుపుతూ ఉన్నాను, ఎందుకంటే ఎక్కువగా నీళ్లు పోసేస్తే జారు జారు అయిపోతుంది, పిండి అనేది ఆకుకు పట్టదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని అయితే కలుపుకోండి ఫ్రెండ్స్. ఇంకా బాగా శుభ్రంగా అంతా కలిసేంతవరకే కలుపుకుంటూ ఉండాలి. అలా అయితే ఇంకా నేను ఎక్కువ పిండి అయితే తీసుకోలేదండి, కొంచెం ఆకులే కోసుకున్నాను. ఫస్ట్ టైం కాబట్టి చేసేది కొంచెం అయితే చేసుకున్నానండి. కానీ చాలా బాగా అయితే వచ్చిందండి, ఎందుకంటే హెల్త్ పర్పస్ కూడా మంచిది కాబట్టి వామ్ బజ్జీలు మనం న్యాచురల్గా వేసుకున్నామండి. మన గార్డెన్లో ఉంటే నేను కోసుకొని చక్కగా తెచ్చుకొని వేసుకుంటున్నానండి ఇవైతేని. కానీ బజ్జీలు కూడా చాలా బాగా వచ్చినాయండి మనకి, చాలా బాగున్నాయి కూడా, టేస్ట్ కూడా. మిరపకాయ బజ్జీల మీద వామ్ బజ్జీలు అయితే చాలా బాగున్నాయండి, నాకు చాలా నచ్చినాయి బాగా. ఇంకా అలా అయితే వేసుకున్న తర్వాత అయితే కలుపుకొని ఆకులు అయితే వేసుకొని అదిగోండి అట్లా ముంచేసుకొని ఆకులో పెట్టుకొని ఇక ఇప్పుడైతే బాండీలు అయితే వేసేసుకుంటున్నానండి. బాగా నూనె కాలినాక బాండీలు అయితే వేసేసుకున్నాను. ఇంకా వేసుకొని సిమ్ములో అయితే పెట్టుకోవాలండి, ఎందుకంటే హైలో పెడితే పిండి అనేది మాడుతుంది. ఇంకా రెడీ అయిందండి ఇంక బజ్జీ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా వామ్ బజ్జీలు అయితే వేసాం కదండి. న్యాచురల్గా వామ్ ఆకు తెచ్చి కింద నుంచి గార్డెన్లో అయితే తెచ్చి బజ్జీలు అయితే వేసాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి కూడా, హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడటానికి అయితే బాగున్నాయి. ఇప్పుడు తింటాను చూసేయండి. ఇంకోండి ఇంకా నేనైతే తింటున్నాను.
బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇది హెల్త్ పర్పస్ కూడా మంచిది కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైమే ఇప్పుడు ఇదైతే ట్రై చేశాను. ఎందుకంటే ఇది మొక్క అయితే మొన్నే వేశారండి, అందుకనేసి ఇప్పుడే వచ్చినాయి ఆకులు అయితే కనుక. అందుకే ఇప్పుడే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. నాకు రాదు అసలు, ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి, హెల్త్కి కూడా మంచిది కాబట్టి. Okay, bye friends. అండి, నేనైతే న్యాచురల్గానే ఉంటాను, ఎలాంటి వీడియో ఎడిటింగ్ కానీ అలాంటివి అయితే ఏం చేయనండి.
నా చెట్టు పైకి ఎత్తాను నేను.
ఇంకోటి ఏదన్నా మీకు డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి, ఏదన్నా బ్యాక్గ్రౌండ్ కానీ ఏదన్నా డిస్టర్బెన్స్గా ఉంటే, ఎందుకంటే బయట గార్డెన్ కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉంటుందండి, బళ్ళు అయితే తిరుగుతూ ఉంటాయి కదా, అందుకని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.